మరియు ప్రభుత్వ చీఫ్ చీఫ్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారిని వేదికపైకి ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మరియు ఈ యొక్క ప్రమాణ స్వీకారం శ్రీనివాసరెడ్డి గారిని ప్రేమతో వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్య కారకులైన శ్రీ పి కృష్ణారెడ్డి గారిని, why Pratap Reddy గారిని ఆహ్వానిస్తున్నాము. మరియు ముఖ్యంగా కడప thank you స్వామి. ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ వెంకట
మాధవరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర పూర్వ సభ్యులు are Srinivasa గారు. ఆదాయాన్ని బేస్ చేసుకుని రాబోయే రోజుల్లో కూడా ఇతర వారికి ఇచ్చుకుంటూ ఆ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ పోయేటి సహకార సంఘాలు. అందులో కృష్ణారెడ్డి అని నేను
పూలగాల కృష్ణారెడ్డి నేను
సహకార సంఘముల చట్ట ప్రకారము ఏర్పడిన ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘముల
సహకార సంఘం చట్ట ప్రకారం ఏర్పడిన ఆంధ్రప్రగతి రైతు సేవ సహకార సంఘముల చైర్పర్సన్గా రాష్ట్ర ప్రభుత్వంచే నియమించిన నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ, పక్షపాతము కానీ,
చైర్పర్సన్గా రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు అనుసరించి అందులో పొందుపరిచిన నియమ నిబంధనలు అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘముల బైలాను అనుసరించి దేవుని కడప సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేశములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై అందులో పొందుపరిచిన నియమ నిబంధనలు అనుసరించి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం బైలాను అనుసరించి దేవుడి గడప సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవసాక్షిగా.
గోపీనాథ్ నేను
సహకార సంఘముల
సహకార సంఘం చట్టం చట్టము
చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ఏర్పడిన ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘముల డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతం గాని రాగద్వేషములు లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం ఏర్పడిన ఆంధ్రప్రగతి రైతు సేవా సహకారం సంఘం డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు పుట్టుకొచ్చిన నియమ నిబంధనలను అనుసరించి,
నియమ నిబంధనలు అనుసరించి, బైలాను కూడా అనుసరించి దేవుని కడప సహకార సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బైలాలను అనుసరించి దేవుని కడప సహకార సంఘమును అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతు నేను కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వల్లపు లక్ష్మీదేవి అను నేను సహకార సంఘముల చట్టం ప్రకారము ఏర్పడిన
లక్ష్మీదేవి అని నేను సహకార చట్టం ప్రకారం.
ఆగాలి, కొంచెంసేపు ఆగండి, ఏం కాదు, కొంచెంసేపు ఆగండి.
అన్నా ఒక నిమిషం, ఒక్క నిమిషం అన్నా, అన్నా ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి ఒక్క నిమిషం. అన్న మాట్లాడి వెళ్ళిపోతారు.
మీటింగ్ జరుగుతూ ఉంది. నేను ఆ కార్యక్రమం మధ్యలో ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి వచ్చాం. నేను మాట్లాడి బయలుదేరిన తర్వాత మళ్ళా గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఈరోజు నూతనంగా దేవుని కడప పిఎసిఎస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కృష్ణారెడ్డి గారికి, సభ్యులుగా గోపీనాథ్ గారికి, లక్ష్మీదేవి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక మీద ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా చాలా సంతోషం. మీకు అందరికీ తెలుసు, కడపలో తెలుగుదేశం అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మొట్టమొదట దేవుని కడపలోనే పూజలు చేసి ఇక్కడే.
నమస్తే రాజాదిరాజాయ ప్రపంచ సాగినే నమో జగత్వం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజా.
చేతులు ముందు పెట్టు.
చూడండి. అలా అలా చూడు. ఓకే.